Multi workers. Sorry.
బహిరంగ మల విసర్జన చేయడం అనారోగ్యంతో పాటు వ్యాధులు వ్యాప్తి చెందుతాయని బాపట్ల నియోజకవర్గ Karlepalem మండల తహసీల్దార్ షాకీర్ పాషా అన్నారు. ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం సందర్భంగా MPDOAdduriSrinivasRao ఆధ్వర్యంలో విద్యార్థుల చేత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ బహిరంగ మల విసర్జన అనేక వ్యాధులు ప్రబలడానికి కారణమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు విజయభాస్కర్ రెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు.
వాడాలి వాడాలి
ఓకే సార్.
వాడాలి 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 వాడాలి. బహిరంగ మల విసర్జన
సగం మంది కట్ ఆఫ్.
అందరూ టాయిలెట్ వాడాలి వాడాలి వాడాలి. విసర్జన వాడాలి వాడాలి
ఓకే సార్.
వాడాలి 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 వాడాలి. బహిరంగ మల విసర్జన
పిల్లలు చెప్ప.
బహిరంగ మల విసర్జన, బహిరంగ మల విసర్జన.